ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానానికి అనుగుణంగా tirupati శెట్టిపల్లి భూముల్లో ప్రపంచ స్థాయి టౌన్షిప్ మోడల్ కాలనీ నిర్మిస్తామని తుడా చైర్మన్, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి డాలర్స్ దివాకర్ రెడ్డి తెలియజేశారు. శెట్టిపల్లి పరిధిలోని తుడా మరియు ప్రభుత్వ భూములను అభివృద్ధి పనులకు కేటాయించిన ప్రాంతాలను తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా శెట్టిపల్లి ప్రాంతంలోని ప్రస్తుత పరిస్థితులు, భవిష్యత్ అభివృద్ధి అవకాశాలపై అధికారులతో విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా tirupati పరిసర ప్రాంతాలను మోడల్ కాలనీలుగా అభివృద్ధి చేయడమే తుడా లక్ష్యమని తెలిపారు. శెట్టిపల్లి ప్రాంతంలో భూగర్భ డ్రైనేజీ, విశాలమైన రహదారులు, పచ్చదనానికి పెద్దపీట వేస్తూ ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి చేపడతామని స్పష్టం చేశారు. ఇక్కడ నివసించే ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందించేందుకు తుడా నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని రహదారుల నిర్మాణం, తాగునీటి సరఫరా, విద్యుత్ సదుపాయాలు, సుందరీకరణ, పార్కుల ఏర్పాటు, సమర్థవంతమైన డ్రైనేజీ వ్యవస్థ వంటి మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యత ఇస్తామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా శెట్టిపల్లి రైతులు తుడా చైర్మన్ను ఘనంగా సత్కరించారు.
శెట్టిపల్లి భూమి గత 50 సంవత్సరాలు పైగా ఇది ఒక అన్సెటిల్మెంట్ విలేజ్ ద్వారా రైతులందరూ కూడా ఇక్కడ సైట్స్ కొనడం జరిగింది. దీంట్లో అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉన్నారు. తర్వాత కొంతమంది 50 సంవత్సరాల నుంచి కూడా కొంత లేఅవుట్స్ వేసి ట్రాన్సాక్షన్ జరుగుతూ వచ్చాయి. దీనిపైన 2018-2019 పీరియడ్లో అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దీనిపైన ఒక జీవో తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ల్యాండ్ పూలింగ్ స్కీమ్తో దీన్ని మొత్తం అంతా కూడా రైతులందరితో మాట్లాడి ఎవరైతే సైట్ ఓనర్స్ ఉందో వాళ్ళతో కూడా మాట్లాడేసి దీన్ని ఒక కొలికి తీసుకురావడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత 2019-2024 వరకు కూడా వాళ్ళు ఊరికే డ్రామాలు చేస్తూ ప్రాక్టికల్గా రాకుండా ఏదంటే అది ఆఫ్ నాలెడ్జ్తో సబ్జెక్ట్ లేకుండా దాన్ని రైతులను కన్ఫ్యూజ్ చేస్తా, సైట్ ఓనర్స్ కన్ఫ్యూజ్ చేస్తా జరగడం 5 సంవత్సరాలు టైం పాస్ చేశారు. మళ్ళీ మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంట్రెస్ట్ తీసుకొని రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు, సిసిఎల్ లక్ష్మీనారాయణ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరూ కూడా దీనిపైన స్పెషల్గా ఫోకస్ పెట్టి రైతులందరితో మాట్లాడి 30% రైతులకి 70% ప్రభుత్వానికి ఇచ్చే విధంగా ఒక జీవో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సైట్స్ అయితే 50% సైట్ ఓనర్స్కి 50% గవర్నమెంట్ ప్రభుత్వానికి ఇచ్చే విధంగా జరిగింది. దాంట్లో సుమారుగా 227 ఎకరాల దాకా ఇప్పుడు ఎవరైతే ఫార్మర్స్ ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకందరికీ ఇవ్వాల్సి వస్తుంది. అది బొంగా 95 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ గవర్నమెంట్కి మిగిలింది. 65 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ని టుడాకి ఇవ్వడం జరిగింది. ఈ 227 ఎకరాలు డెవలప్ చేసేదానికి కానీ ఈ 65 ఏకర్ డెవలప్ చేసి దీంట్లో వచ్చిన రెవెన్యూతోనే ఈ 227 ఏకర్స్ డెవలప్ చేసి శెట్టిపల్లిలో ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్ రోడ్స్ కావచ్చు, ఇంటర్నల్గా వాళ్ళకి ఏదైతే మనం చెప్పామో అండర్గ్రౌండ్ డ్రైనేజు, సిమెంట్ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, వాటర్ కనెక్షన్ అన్నీ కూడా వాళ్ళకి డెవలప్ చేసి ఇస్తా అని చెప్పిన మాట ప్రకారం దాన్ని చేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్న ఒక సెన్సేషన్ డెసిషన్ ఏంటంటే 50-50% రైతులకు ఇచ్చినప్పుడు దాంట్లో 2 సెంట్లు లోపల వచ్చిన వాళ్ళు సుమారుగా 900 మంది ఉన్నారు, 900 పైగానే ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అర్ధరాత్రి క్యాబినెట్లో, రేపు మార్నింగ్ క్యాబినెట్ ఉండగా రాత్రి దానిపైన స్పెషల్ కూర్చొని రాత్రి 12:30 1 గంట సమయం వరకు డిస్కస్ చేసి వీళ్ళందరూ 2 సెంట్లు భూమి మినిమం లేకపోతే వీళ్ళందరూ ఇల్లు ఎలా కట్టుకుంటారనేసి అని పెద్ద మనిషితో 2 సెంట్లు లోపల ఎవరికైతే 1 సెంటు 1.5 సెంటు వచ్చిందో వాళ్ళందరికీ కూడా సుమారు 900 మందికి పైకి కూడా 2 సెంట్లు అందరూ కూడా ఖచ్చితంగా ఇచ్చామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చరిత్ర నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. దాని తర్వాత రైతులను కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్, వాళ్ళకి కావాల్సిన రోడ్స్ కావచ్చు, వాళ్ళని కూడా రేపు తెల్లారుతూ ఆ సైట్స్ అన్నీ కూడా ఇక్కడ కమర్షియల్, ఎందుకంటే tirupatiకి ఇది ఒక పెద్ద హార్ట్, ఇట్లా కాళహస్తి కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఇటు చంద్రగిరి కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఇటు tirupati కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఈ 3 కాన్స్టిట్యున్సీకి ఇది ఒక జంక్షన్ పాయింట్ అనేది శెట్టిపల్లి ఇది. ఎందుకంటే 3 కనెక్టింగ్ పంచాయతీస్ ఉంటాయి చుట్టుపక్కలంతా కూడా. సో కాబట్టి ఇది మొత్తం కూడా రేణిగుంట ఎయిర్పోర్ట్ జంక్షన్ ఎయిర్పోర్ట్కి కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కానీ, రేణిగుంట రైల్వే జంక్షన్ కానీ అన్నిటికి కూడా ఇది ఒక జంక్షను. అందులో ఇప్పుడు తిరుచానూరు రైల్వే స్టేషన్ కూడా అత్యంతగా డెవలప్ అవుతుంది. సో కాబట్టి రానున్న రోజుల్లో శెట్టిపల్లి అనేది ఒక బిగ్ శాటిలైట్ సిటీగా డెవలప్ అవుతుంది. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా నిన్న కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టేసి కూడా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి అని మేము గీసిన డ్రాయింగ్స్ వీళ్ళకి ఏవైతే చెప్పామో అవన్నీ చేసేసి ప్రభుత్వం దగ్గర ఒక 3-4 ఆప్షన్స్ పెట్టుకొని ఉన్నాము.
ప్రభుత్వం
సో దాన్ని సీఎం గారు దృష్టికి తీసుకెళ్ళాము, ఏం చేస్తే బాగుంటుంది అనేసి అని, ఇదేనా రెసిడెన్షియల్గా చేద్దామా లేదంటే ఏదైనా కంపెనీస్కి ఇద్దామా, అవన్నీ కూడా డిస్కషన్ జరిగాయి.
గతంలో
tirupatiకి వచ్చేటువంటి పరిస్థితి మనకు కనపడట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వైజాగ్ అంతా కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్గా ఆల్రెడీ ఇప్పుడు చూసినాం, మన లోకేష్ గారు సీఎం గారు ఎంత కష్టపడి సాఫ్ట్వేర్ కంపెనీస్ని వైజాగ్ తీసుకొని వచ్చారు. ప్లస్ అదేవిధంగా అమరావతిని క్యాపిటల్ రీజన్గా చేశారు. tirupatiని స్పిరిచువల్గా, డివోషనల్గా, ఎడ్యుకేషనల్గా, టూరిజంగా tirupati తీసుకొని వచ్చారు. అందులో భాగంగానే ఏదైనా ఒక టూరిజం ప్రాజెక్ట్ పెడితేనే ఈ చుట్టుపక్కల అంతా కూడా ప్రాంతం డెవలప్ అవుతుందని భావించి కూడా టూరిజం డెవలప్ చేయాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి పాజిటివ్గా స్పందించారు. సో 95 ఏకర్స్లో కూడా ఏదైనా ఒక మంచి టూరిజం ప్రాజెక్ట్ తీసుకోవచ్చు కానీ చేస్తే, ఎందుకంటే దీని పక్కన ఉన్నటువంటి ఈ ల్యాండే కాకుండా దీని పక్కన ఒక 4-5 కిలోమీటర్లు కూడా ప్రాంతం కూడా ఆల్రెడీ ప్లాట్స్ అన్నీ కూడా వేసేసి అమ్మటం జరిగింది పాత ప్రైవేట్ లేఅవుట్ ఓనర్స్ అంతా కూడా. ఎప్పుడైతే దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ వస్తాయో ఆ చుట్టుపక్కల ఉన్న ప్లాట్స్ అన్నింటికి కూడా మంచి ధరలు వస్తాయి, వాటికి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్, కనెక్టివిటీ రోడ్స్ వస్తాయి. కాబట్టి టూరిజం అయితేనే ఈ 95 ఏకర్స్లో బాగా డెవలప్ అవుతుంది.
దీనికి టైం
పరిస్థితుల్లో కూడా జనవరి ఎండింగ్ లోపల మేము వీళ్ళకి లాటరీ డిప్పేసి సైట్స్ ఇవ్వాలని కూడా డిసైడ్ అయిపోయినాం.
15వ తేదీ.
కానీ మేము 99.9% దానికి ప్రయత్నం చేస్తున్నాము. నిన్న కూడా వాళ్ళతో చెప్పడం జరిగింది. ఆ రోజు వర్చువల్గా సీఎం గారితో నారావారిపల్లిలో లాంచ్ చేసేసి కలెక్టర్ ఆఫీస్లో రైతులు కావచ్చు, సైట్స్ ఓనర్స్ కావచ్చు, అందరినీ పిలిపించి వాళ్ళ ముందరే.